ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ మాతాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు మనం తొమ్మిది గ్రహాలు వాటికి సంబంధించిన ధాన్యాల గురించి మాట్లాడుకుంటాం. ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యాన్ని ఆ గ్రహానికి సంబంధించిన రోజులో మనం తీసుకోవడం వల్ల ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద బలంగా ఉండేదానికి అవకాశం ఉంది. రవికి గోధుమలు, చంద్రుడికి వరి ధాన్యం, కుజుడికి కందులు, బుధుడికి పెసలు, గురువుకి శనగలు, శుక్రుడికి అలసందులు, శని భగవానుడికి నువ్వులు, రాహువుకి మినుములు, కేతువుకి ఉలవలు. ఈ ధాన్యాలు రెగ్యులర్గా మన ఆహారంలో వాడుకోవడం వల్ల ఈ గ్రహాల యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ని కూడా మనం చాలా మటుకు మినిమైజ్ చేసుకునే దానికి అవకాశం ఉంది.